హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక కథ చెప్పుకుందాము. కథ అయినా ఏదైనా కానీ అందులో ఒక నీతి అనేది ఉంటుంది మనకి. ఆ నీతిని మనము మన జీవితాల్లోకి ఎలా అన్వయించుకోవాలి అనేది ఈ కథ ద్వారా, ప్రతి కథ ద్వారా మనకి ఒక పాఠం నేర్పిస్తుంది. అది నిజ జీవితాలు కావచ్చు, కల్పనా కథల్లో కూడా కొన్ని మనకి చివరికి వచ్చేది నీతి నేర్చుకోవాలి అనేది సారాంశం. అయితే ఒక వేటగాడు ఏం చేస్తాడంటే, అడవికి వెళ్ళి ప్రతిరోజు పక్షుల్ని కొట్టి తీసుకొచ్చి వ్యాపారం చేసుకునేవారు. అంటే ఆ పక్షిని అమ్ముకొని తన కుటుంబానికి మరి కావలసిన సరుకులు తీసుకెళ్ళేవాడు అన్నమాట. అంటే ఒక రకంగా జీవనోపాధి, ప్రొఫెషన్. అయితే ఆ వ్యక్తికి ఒకరోజు అడవంతా తిరిగినా కూడా ఒక్క పక్షి కూడా దొరకలేదు. వెళ్ళేటప్పుడు చాలా రాళ్ళు తీసుకెళ్ళాడు, కానీ ఒక్క పక్షి కూడా దొరకపోయేటప్పటికి, అంటే కొట్టి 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 ఆ పక్షి రాళ్ళన్నీ అతని దగ్గర ఉన్న రాళ్ళన్నీ అయిపోయినాయి. ఒక్క పక్షి కూడా పడలేదు కిందకి, అన్నీ ఎగిరిపోయినాయి ఆ రోజు. సరే, తనకి ఆ దారిలో కొన్ని రాళ్ళు కనిపించినాయి, రంగురాళ్ళు కనిపిస్తే ఆయన ఏం చేశాడంటే ఆ రంగురాళ్ళతోటి తీసుకొని ఒక సంచిలో వేసుకున్నాడు. ఎందుకు, తీసుకెళ్ళిన గులకరాళ్ళన్నీ అయిపోయినాయి, సరే ఏదైతేనేమి ఈ రంగురాళ్ళు ఉన్నాయి కదా, నాకు మరి వేటకి ఈ కార్డ్బెల్ కొట్టడానికి, చాలామందికి కార్డ్బెల్ అంటే తెలియదేమో, పక్షులను కొట్టే ఆయుధం అన్నమాట కార్డ్బెల్. ఒక రబ్బరు, పొడవాటి రబ్బరు ఒక చిన్న ముక్క తీసుకొని ఒక చిన్న కర్ర కడతారన్నమాట. అది లాగేటప్పుడు, రాయి పెట్టి లాగేటప్పటికి కరెక్ట్గా గురి చూసి కొడితే వెళ్ళిపోద్ది రాయి అక్కడికి. అది కార్డ్బెల్ అంటారు. ఎందుకంటే చిన్నప్పుడు మా అమ్మ నాకు తయారు చేసి ఇచ్చేది అన్నమాట. అయితే ఇప్పటికీ దాన్ని ఉపయోగించే వాళ్ళు చాలామంది ఉన్నారు, అయితే కొంతమందికి తెలియకపోవచ్చు. అయితే అతను ఏం చేశాడంటే ఈ రంగురాళ్ళని కూడా తీసుకొని పక్షులను కొడుతూ వచ్చాడు. వచ్చేటప్పటికి ఏం దొరకలేదు, సాయంత్రం అయింది. ఈ ఏం చేశారంటే ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి ఇసిరేసుకుంటా వచ్చాడు. ఒక్క ఒక్క పక్షి కూడా పడలేదు ఈరోజు, ఎలా అని చెప్పనని ఇక నా తనకి ఓపిక అయిపోయింది. తిరిగి తిరిగాడు అడవంతా తిరిగేసి ఇక నీరసం వచ్చింది. ఇక నా ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి తన దగ్గర ఉన్న రంగుళ్ళాలు మొత్తం ఇసిరేసుకుంటా వచ్చాడు. చివరికి రోడ్డు ఎక్కిన తర్వాత ఒకే ఒక్క రాయి చేతిలో మిగిలింది. మిగిలిన తర్వాత అది ఇలా కంటి దగ్గరికి పెట్టి చూస్తూ ఉంటే ఆ సూర్యకిరణాలకి అది మెరుస్తుంది అన్నమాట. అది చాలా షేడ్ ఇస్తుంది, రంగురంగులకు కనిపిస్తుంది. ఏందబ్బా ఈ రాళ్ళన్నీ అలా లేవే, అన్నీ ఒకలాగున్నాయి, ఇది మాత్రము బయటకు వచ్చిన తర్వాత సూర్యకిరణాలు పడిన తర్వాత మాత్రమే ఇలా షేడ్ ఇస్తుందని ఆ రోడ్డు మీద నిలబడి చూస్తూ ఉన్నాడు, పరిశీలన చేస్తూ ఉన్నాడు, అసలు ఏం రాయి ఇదేనని. అయితే ఆ దారిని వెళ్ళే ఒక వ్యక్తి కారు ఆపి అతన్ని చూసి అతని దగ్గరికి వచ్చి, ఈ రాయి నాకు ఇస్తావా, నీకు ఇరవై ఐదు వేలు ఇస్తానన్నాడు.
వెంటనే ఇంకా ఈ వేటగా వేటకి వెళ్ళిన వ్యక్తి, వేటగాడు ఏం చేశాడంటే ఏడుస్తున్నాడు, చాలా పెద్దగా ఏడుస్తున్నాడు. ఇంకా అతను అన్నాడు, అవతల వ్యక్తి, అరే సరిపోకపోతే చెప్పొచ్చు కదా, సరే పాతిక వేలు సరిపోకపోతే అడుగు ఇస్తాను, యాభై వేలు ఇస్తాను, ఇస్తావా ఈ రాయి అన్నాడు. ఈ వేటగాడు ఇంకా గట్టిగా ఏడుస్తున్నాడు. ఇంకా అతను ఇంకేం అనకుండా, సరే బాబు నీకు ఇష్టం లేకపోతే చెప్పు, ఏడ్చేది ఎందుకు, ఇంకా చివరిగా నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా లక్ష రూపాయలు ఇస్తా ఈ రాయికి, ఇస్తే ఇవ్వు, లేకపోతే నేను వెళ్ళిపోతాను అని చెప్పనని ఆ వ్యక్తి అనేటప్పటికీ ఇక నీ వేటగాడికి ఇక నేం అర్థం కాక ఇస్తాను సార్ అని చెప్పని ఇచ్చేసాడు. అతను ఏంటంటే ఒక బంగారం వ్యక్తి అన్నమాట, అంటే బంగారం కొట్టున్న ఒక వ్యాపార వ్యక్తి. అతను ఏంటంటే బంగారం వాటిల్లో రా రాయిలు, రత్నాలు, పగడాలు ఇవన్నీ పొదిగి అమ్ముకుంటూ ఉంటాడు. ఆ బంగారం వ్యాపారి అది కొనుక్కొని వెళ్ళిపోయాడు. అయితే అక్కడ కూర్చొని వేటగాడు చాలా చాలా ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే తనకు దొరికింది మంచి విలువైన రాయి, డబ్బులు తెచ్చిపెట్టే రాయి. అలాంటిది అతనికి ఒక చోట అన్ని రాళ్ళు దొరికినప్పుడు వాటన్నిటిని అడవిలో తిరిగేటప్పుడు ఈ సూర్యకిరణాలు చెట్ల తాకిడికి సూర్యకిరణాలు పడక అవి మామూలు రాళ్ళుగానే కనిపించాయి. ఎప్పుడైతే సూర్యకిరణాలు పడ్డాయో ఆ రాయి విలువైన రాయి అని చెప్పనని అతను గుర్తించగలిగాడు. సో కాబట్టి ఇందులో ఉన్న నీతి ఏంటంటే, మనకున్న ప్రయత్నాలు, మనం చదువులో కావచ్చు, కూలి పనిలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, జీవితంలో కావచ్చు, ప్రతి విషయంలో మనకి ఎన్నో అవకాశాలు వస్తూ ఉంటాయి. వాటిని అన్నిటి మనం ఏం చేస్తామంటే చెత్త కుప్పలేసేస్తూ ఉంటాం. చివరికి ఎక్కడో ఒకటి దొరికిద్ది, అప్పుడు పట్టుకొని ఏడుస్తామన్నమాట. సో కాబట్టి ఇందులో నీతి ఏంటంటే, ప్రతి మనిషికి దేవుడు అవకాశాలు ఇస్తూ ఉంటాడు తను ఎదగటానికి. తను వెళ్ళింది పక్షుల కోసం, కానీ అతనికి దేవుడిచ్చింది విలువైన రాయి. అలాగే దేవాతి దేవుడు ఏం చేస్తాడంటే, మనల్ని సృజించుకున్న దేవుడికి మనం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆయనకి మనకేం అవసరం ఆయనకి తెలుసు. మనము కోరుకున్న దానికంటే విలువైందే ఇస్తాడు. కానీ ఆ విలువైన వాటిని వదిలిపెట్టి మనం ఏంటంటే విలువలేని వాటి కోసం తిరుగుతూ ఉంటాం. కుటుంబంలో తల్లిదండ్రులు విలువైన వాళ్ళు, కానీ వాళ్ళ